Hi hello welcome back to my channel. Good morning అందరికీ. ఈరోజైతే ఇంకో రెసిపీతో మేము ముందుకు వచ్చాను, అదే ఫిష్ కర్రీ. ఈరోజు ఫిష్ ఫ్రై ఇంకా ఫిష్ కర్రీ వండాను. సండే కదా, సండే స్పెషల్. నేనైతే ఫస్ట్ టైం వండుతున్నానండి. ఇంతవరకు ఫిష్ కర్రీ ఫిష్ ఎప్పుడూ ట్రై చేయలేదు. దానికోసం ముందుగా ప్లేట్లో కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియాల పౌడర్, ఫిష్ పౌడర్, ఫిష్ మసాలా వేసి ఫిషెస్ పీసెస్ అన్నీ మ్యారినేట్ చేసుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నానండి మ్యారినేట్ చేసి. దాని తర్వాత స్టవ్ వెలిగించి కర్రీ కోసం ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ ఫ్రై అయ్యి, ఈ ఆనియన్ రెడ్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా పెట్టుకున్నాను పక్కకి. అలాగే చింతపండు కూడా కొంచెం నానబెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి.
హాయ్ అండి, ఈరోజు ఫిష్ కర్రీ వండుతున్నా. నేనైతే దానికోసం ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకున్నా, ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని దీన్ని ఫ్రై ఫ్రై ఇది కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. నేను పక్కన పెట్టుకున్న దాన్ని దీంట్లో వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత అది మీ ఇష్టం, మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఓకే, మనం కొద్దిగా పసుపు, కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నాన్ వెజ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం మరగనివ్వాలి. దీంట్లో మసాలాలు వేయాలి. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్. నేను దీంట్లో కొంచెం ఫిష్ మసాలా కూడా యాడ్ చేస్తున్నా, ఎవరిష్టం వారిది. మనకి టేస్ట్కి ఎలా కావాలో అలా కన్సిస్టెన్సీ, లూజ్గా కావాలంటే లూజ్, థిక్గా కావాలంటే థిక్ థిక్గా చేసుకోవాలి. మనం ఫిష్ ఎంత తెచ్చుకున్నామో దానికి తగ్గట్టు వేసుకోండి పులుసు. ఓకే, ఇది ఇలా కొద్దిసేపు మరగనివ్వాలి. ఇది కొంచెం మరిగితే, ఎంత మరిగితే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరగబెట్టుకోవాలి, మసలనివ్వాలి. ఇది ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసు బాగా మసులుతుంది కదా, దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసిన ఫిషెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ ఒకటొకటి వేసుకోవాలి. స్పూన్తో వేయండి, విరిగిపో విరిగిపోకుండా ఉంటాయి. మసాలా బాగా వీటికి పట్టి పట్టించే ముందే. అయితే ఇంకో ట్రిక్ ఏంటంటే, ఫిషెస్ ఎప్పుడైనా స్పూన్తో మనం కలపకూడదు కర్రీలో. స్పూన్తో కలిపినామనుకోండి విరిగిపోతాయి అవి. అట్లాంటప్పుడు ఆ ప్యాన్ని ఇలా ఇట్లా తిప్పుతూ ఉంటే అవి లోపలికి వెళ్ళిపోయి మసాలా బాగా పడుతుంది ఫిష్ ముక్కలకి, పీసెస్ బాగా ఉంటాయి. ఫిష్ కర్రీ వండిన రోజు కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుందంట. నాకైతే తెలియదు, నేనైతే తినలేదు ఎప్పుడు. ఫస్ట్ టైం నేను కుక్ చేయడం. ఇది కొంచెం కుక్ అవనిద్దాం. గుమగుమలాడే ఫిష్ కర్రీ రెడీ అయ్యింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వండాను, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Bye, thanks for watching.